చదువుకున్న వాడి ఆలోచన.
హ్మ్.
ఆ ఆలోచనకు అనుగుణంగానే అంటే చదువుకున్న వాళ్ళల్లో అంటే ఎడ్యుకేషన్ అనేటువంటి దాంతో విజ్ఞానం వస్తుంది అనుకుంటే అంతకంటే వెరితనం మరొకటి లేదు.
అదేలే. హ్మ్.
విద్య వేరు, విజ్ఞానం వేరు.
అవును. హ్మ్.
ఇక్కడ విజ్ఞానం లేని విద్యావంతుల యొక్క సమస్య అది, దానివలన ఎదురవుతున్నటువంటి అంశం.
అది. అవును. హ్మ్.
వాళ్ళని వాళ్ళకి తగ్గట్టుగా ఈయన మాట్లాడతారు.
అదే. హ్మ్.
ఈ ఆఫీస్ ఉంది, ఒక ఫైల్ డిలీషన్ అన్నటువంటిది చేయాలంటే ఎంత ప్రొసీజర్ ఉంటుందో ఫైళ్ళ గురించి తెలిసి నీకు తెలియదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెలలో ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టారు.
హ్మ్.
ఈ కోటి రూపాయలకు ఒక జీవో ఉంటుంది కదా, ఆ జీవో ప్రకారం ఖర్చు పెట్టింది కాగుకి ఇవ్వాలి కదా.
అవును. హ్మ్.
ప్రతి ఫైల్కి ఒక షాడో ఫైల్ ఉంటుంది.
హ్మ్.
ఇవాళ మీరు ఒక జీవో మీద సంతకం పెడితే దీని కాపీ ఇంకో చోట ఉంటుంది, అక్కడ ఆల్టర్నేటివ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు ఆంధ్రప్రదేశ్లో రెండు డేటా సెంటర్లు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి విశాఖపట్నం, రెండవది ఒరిస్సాలో భువనేశ్వర్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి.
హ్మ్.
ఈయన ఎట్లయితే మొన్న ఈ మధ్యన అదేది సింగపూర్ కంపెనీకి వరకు ఇచ్చేశారు, ఇక్కడ ఇవన్నీ మన ల్యాండ్ టైటిలింగ్ డేటా అంతా అని చెప్పి ఎట్లా చెప్పారు,
హ్మ్. హ్మ్.
అదేది విదేశాల్లో ఉన్నటువంటి ఒక కంపెనీ బే ఏరియాలో పెడుతున్నారు డేటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఎట్లా పెడతారు బే ఏరియాలో డేటా? బే ఏరియాలో ఏం కంపెనీలు ఉంటాయి నీకు తెలియదా?
హ్మ్.
అదో సాఫ్ట్వేర్ హబ్, మన హైటెక్ సిటీ లాంటిది.
అవును. హ్మ్.
వాళ్ళు ఇక్కడ అవుట్ సోర్సింగ్గా పనిచేస్తున్నారు.
హ్మ్.
చంద్రబాబు గారి టైంలో ఒక కంపెనీ తెలుగుదేశం అనుకూలమైన వాళ్ళ కంపెనీ నడిచింది.
హ్మ్.